ఫ్యాన్స్కు చేరువయ్యేందుకు సెలబ్రిటీలకు సోషల్ మీడియా మంచి ప్లాట్ఫామ్గా మారింది. స్టార్ హీరోల నుంచి యాంకర్ల వరకు ఈ ప్లాట్ఫామ్ని యూజ్ చేసుకుని డైరెక్ట్గా ఫ్యాన్స్తో మాట్లాడుతున్నారు. వారు అడిగిన క్వశ్చన్లకి ఆన్సరు చేస్తున్నారు. తాజాగా anchor ravi ఓ లైవ్ చాట్లో పాల్గొన్నాడు. అభిమానులు అడిగిన బుల్లెట్ లాంటి క్వశ్చన్లకు డైరెక్ట్గా ఆన్సర్లు ఇచ్చేశాడు. శ్రీముఖిని లవ్ చేస్తున్నారా అని ఓ నెటిజన్ ప్రశ్నించగా, బుద్ధున్నాడు ఎవడైనా చేస్తాడా అంటూ ఫక్కున నవ్వాడు. నీది శ్రీముఖిది ఓవర్ యాక్షన్ చూడలేకపోతున్నావురా అయ్యా అంటూ ఓ వ్యక్తి కమెంట్ పెట్టాడు. దానికి స్పందించిన రవి, నీ చేతిలో రిమోట్ ఉందిరా అయ్యా, దాన్ని చేంజ్ చేయరా అయ్యా అంటూ అంతే ఘాటుగా జవాబిచ్చాడు. అలాగే ఓ ప్రోగ్రాంలో బూతులు ఎక్కువైపోతున్నాయని ఓ నెటిజన్ ఫిర్యాదు చేశాడు. దానికి అన్ని ప్రోగ్రాంలు ఒకేలా ఉండవు, అన్ని ఎలిమెంట్లు ఉండేలా జాగ్రత్తలు తీసుకుంటారు క్రియేటర్స్. ఆ ప్రోగ్రాం అంతా ఫన్ ఉండాలన్నదే మా కాన్సెప్ట్, అందులో కొంచెం బూతులు కూడా ఉన్నాయనే విషయం నాకు తెలుసు అని జవాబిచ్చాడు రవి. ఇక యాంకర్ శ్రీముఖితో నీకు ఎఫైర్ ఉందంటూ చాలా మంది రాస్తున్నారని, అలాంటి వారందరినీ నరికేయమని ఓ అభిమాని సలహా ఇచ్చాడు. దానికి స్పందించిన రవి, మా గురించి మంచో చెడో ఏదోటి రాస్తున్నారంటే మేము వాళ్ళ మైండ్స్లో ఉన్నట్టే కదా, మా ఎఫైర్ గురించి ఏమైనా రాసుకోండి, మేము అలాగే ఎక్కువ ఫేమ్ అవుతూ ఉంటామని రవి అన్నాడు.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood latest news.